Hi friends, నేను మీరమ్మ. Welcome back to YVL creations. ఈరోజు మన ఛానల్లో కరకరలాడే కమ్మటి జంతికలను ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. నేను చేసే పద్ధతి కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, కానీ ఈ జంతికలు అయితే చాలా టేస్టీగా చాలా బాగుంటాయండి. ఒక్కసారి ట్రై చేస్తే మళ్ళీ ఇలాగే చేసుకుంటారు, అంత బాగుంటాయి. జంతికల ప్రిపరేషన్ చూసేయండి. ముందుగా ఒక కప్పు మినపగుళ్ళునైతే తీసుకున్నానండి. మీరు ఏ కప్పుతో తీసుకుంటానంటే కప్పు కొలతతో అయితే తీసుకుని ఒక కప్పు కుక్కర్లో వేసుకుని 2-3 సార్లు బాగా వాష్ చేసుకుని ఒక కప్పు గుళ్ళుకి 3 కప్పుల వాటర్ని అయితే యాడ్ చేసుకుని లిడ్ క్లోజ్ చేసేసుకుని హై ఫ్లేమ్లో 3 విజిల్స్, లో ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చేంత వరకు మనం కుక్కర్ని అయితే పెట్టుకోవాలి. చూడండి, మంచిగా పప్పు అయితే ఉడికిపోయింది కదా మెత్తగాని. దీన్ని ఒకసారి బాగా కలిపేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. మీరు పప్పునైతే ఒక అరగంట సేపు నానబెట్టుకుని ఉడకబెట్టుకున్నా పర్లేదండి. నేనైతే డైరెక్ట్గా వేసేసుకున్నాను. మనకి మెత్తగా ఉడికితే సరిపోతుంది. మీకు ఏమన్నా నీళ్ళు ఎగస్ట్రా ఉంటే తీసుకుని పక్కన పెట్టేసుకోండి. ఇక్కడైతే నాకు చాలా మెత్తగా ఉడికిపోయింది కాబట్టి కలిపేసుకున్నాను కదండి. చూడండి, పప్పు అంతా చల్లారిన తర్వాత ఇలాగైతే అయ్యింది కదా. ఇప్పుడు దీనిని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలండి. జంతికలలో ఇలా మినప్పిండి వేసుకుని చేస్తే చాలా బాగుంటాయండి. మీరు కొత్తగా చూడొచ్చు, కానీ మీరు ట్రై చేస్తే మీకు నచ్చుతాయి. ఇలా వేసేసుకున్న తర్వాత దీన్ని మెత్తని పేస్ట్ లాగా అయితే థిక్గా అయితే మిక్సీ పట్టేసుకోవాలి. చూడండి, ఇలా అయితే సరిపోతుంది. మీకు గ్రైండ్ చేసుకున్నప్పుడు కొంచెం టైట్గా అనిపిస్తే పప్పులో ముందుగా నీళ్ళు తీసుకొని ఉంటే ఆ నీళ్ళు ఇందులో వాడుకోవచ్చండి. లేకపోతే ఎగస్ట్రా కొద్దిగా నీళ్ళు వేసుకుని పప్పు నలిగేంత వరకు మెత్త పేస్ట్ లాగా అయితే మిక్సీ కొట్టేసుకోవాలి. చూడండి, ఇలా ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఇప్పుడు దీన్ని ఇందులోకి మనం ఏ కప్పుతో పప్పు తీసుకున్నామో ఆ కప్పుతో 3 కప్పులు వరిపిండిని అయితే తీసుకోవాలండి. ఇక్కడ నేను మామూలుగా ఇంట్లో రేషన్ బియ్యాన్ని ఆడించుకుంటాం కదండి, ఆ వరిపిండి అయితే తీసుకుంటున్నాను. మీరు ప్యాకెట్ దన్నా తీసుకోవచ్చు. ఇందులోకి టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ యాడ్ చేసుకుని అలానే ఒక టేబుల్ స్పూన్ వరకు వాముని బాగా క్రష్ చేసుకుని వేసుకోండి. ఇందులోకి మంచి ఫ్లేవర్ టేస్ట్ కోసం అయితే ఒక 2-3 స్పూన్లు నువ్వులను కూడా వేసుకున్నానండి, తెల్ల నువ్వులు. ఇలా వేసుకుని వల్ల జంతికలు అయితే మరింత టేస్ట్గా అయితే ఉంటాయి. ఇప్పుడు వాటర్ వేయకుండా మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పిండిని అయితే ఈ పొడి పిండి మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఎందుకంటే ఆల్రెడీ అది తడిపిండి ఉంది కాబట్టి అది ఇది తేమ సరిపోతుందండి, వాటర్ అయితే ఎక్కువ పట్టదు. ఈ పిండిలో కొంచెం అయితే 2-3 స్పూన్ల వరకు పడుతుంది, అంతే, ఎక్కువైతే వాటర్ పట్టదండి. చూడండి, ఇది మొత్తం బాగా కలిసేలాగా అయితే కలిపేసుకోవాలి.
చూడండి, పిండి అంతా ఇలా పొడి పొడిలాడుతూ కలుపుకున్నాం కదండి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు కప్పు వరకు నూనెని బాగా వేడి చేసుకుని ఇందులో వేసుకోవాలి. వేసుకున్న వెంటనే చేత్తో అయితే కలుపుకోకండి, కొంచెంసేపు తర్వాత కలుపుకోండి, లేకపోతే చేయి కాలుతుంది. చూసారు కదా, ఇలా ఈ నూనె మొత్తం పిండికి పట్టేలాగా మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇలా వేడి నూనె వేసుకోవడం వల్ల జంతికలు క్రిస్పీగా అయితే వస్తాయండి. మరీ ఎక్కువగా వేసుకోకండి, ఆయిల్ ఎక్కువ లాగేస్తాయి. మనం తీసుకున్న ఒక కప్పు పప్పుకి ఇలా పావు కప్పు ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది. మీకు పిండి సరిపోలేదు అనుకుంటే కొంచెం పిండిని కూడా వేసుకోవచ్చు. ఇక్కడైతే నాకు కరెక్ట్గా సరిపోయింది. 3 కప్పులు అయితే కరెక్ట్గా కొలత అయితే సరిపోతుందండి. చూసారు కదా, పైనుంచి కొన్ని నీళ్ళు అయితే ఇలా చిలకరించుకుని నేను మొత్తం పిండి అయితే ముద్ద అయ్యేలాగైతే కలుపుకున్నాను. మరీ గట్టిగా కాకుండా అలాగే లూజ్గా కాకుండా మీడియంలో అయితే కలుపుకోవాలి. మరీ గట్టిగా అయితే జంతికలు వేసుకునేటప్పుడు టైట్గా వస్తుందండి, మనం నొక్కలేము. చూసారు కదా, ఇలా పిండి ముద్దనంతా రెడీ చేసుకున్న తర్వాత పైనుంచి కొన్ని నీళ్ళు జల్లుకుని తడుపుకుని ఒక ప్లేట్ అయితే మూత పెట్టేసుకుని పక్కన పెట్టుకోవాలి. లేకపోతే పిండి ఆరిపోతుందండి. అందుకని ఇలా మూత పెట్టుకోవడం వల్ల చెమ్మ అలాగే ఉంటుంది. ఇప్పుడు ఇలా 3 కన్నాలు ఉన్నది, చిన్న కన్నాలు ఉన్నది ఉంటుంది కదండి రౌండ్గా, అది తీసుకుని జంతికలు వేసుకునే దానికైతే సెట్ చేసేసుకున్నాను. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత పిండి బాగా నానుతుంది కదండి, ఒక చిన్న ముద్దను తీసుకుని మనం జంతికలు వేసుకునే దాంట్లో అయితే వేసేసుకుని సెట్ చేసేసుకోవాలి. ఇది చేసుకునేటప్పటికి పొయ్యి మీద అయితే ఆయిల్ వేసుకోండి. ఆయిల్ అయితే కాలుతూ ఉంటుంది కదండి, మనం ఇదంతా సెట్ చేసుకునేటప్పటికి ఆయిల్ కూడా వేడెక్కి ఉంటుంది. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని దాని మీదకైతే ఇలా జంతికలలాగా అయితే చుట్టూ తిప్పుకోవాలండి. కొంచెం టైట్గా పిండి చిప్పుకున్నాం కాబట్టి కొంచెం స్లోగా అయితే దిగుతుంది. మీకు గన్ మోడలు జంతికలది ఉంటేనైతే గన్ మోడల్లో దాంట్లో అన్నా వేసుకోవచ్చు, చాలా సులభంగా అయితే వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా రౌండ్గా అయితే చిన్న చిన్న జంతికలాగా అయితే తిప్పుకోవాలండి. ఇలా 2-3 ప్లేట్లలో అయితే తీసి పెట్టుకుంటే వాయికి వేసుకోవడానికి సరిపోతుంది మనం పెనంలోకి. ఇలా డైరెక్ట్గా నూనెలో వేయలేని వాళ్ళు ఇలా వేసుకుని చేతితో స్లోగా వేసుకుంటే సింపుల్గా వస్తుందండి. మనం ఈ జంతికల గుట్కతో అయితే డైరెక్ట్గా ఆయిల్లో వేయలేరు కదండి చాలామంది కొత్తగా చేసే వాళ్ళకి ఇలాగైతే మంచిగా యూజ్ అవుతుంది. అలానే మనం టర్న్ చేసుకునే వేపుకునే స్పూన్ ఉంటుంది కదండి, ఆ స్పూన్ మీద కూడా ఇలా అయితే వేసుకున్నాను. దీనికి ఆయిల్ రాయవసరం లేదండి, మనకి ఇట్టే చేతికి వచ్చేస్తాయి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న జంతికలను అయితే 1 బై 1 ఇందులో వేసేసుకోవాలండి. మీరు కొంచెం వెడల్పంటి కడాయి పెట్టుకుంటే ఎక్కువ జంతికలు పడతాయి. ఒకసారి ఒక 5-6 వేపేసుకుని తీసేసుకోవచ్చు.
చూసారు కదా, ఇలా ప్లేట్లో వేసుకున్నాయి టర్న్ చేసుకుంటే మన చేతిలోకి అయితే వచ్చేస్తాయి. నూనె మీద పడకుండా స్లోగా అయితే వేసేసుకోవాలండి. ఇలా నాకైతే 4 వరకు పడ్డాయండి నేను తీసుకున్న పెనంలోకి. ఇలా వేసేసుకుని మంచిగా బాగా ఫ్రై చేసుకోవాలి. ముందుగా వెంటనే అయితే స్పూన్ ఎట్టి కలపకండి, ఎందుకంటే జంతికలు విరిగిపోతాయి. కొంచెం పచ్చిగా పిండి ఉంటుంది కాబట్టి. కొంచెం పైన బబుల్స్ తగ్గిన తర్వాత ఇలా టర్న్ చేసుకోండి. అప్పుడైతే మనకి కొంచెం వేగుతాయి కాబట్టి జంతికలు అయితే పాడవ్వవు. ఇలా రెండు వైపులు తిప్పుకుంటూ మంచి కలరు గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మనకి జంతికలు బాగా ఫ్రై అయినవని ఎలా తెలుస్తాయంటే పైన బబుల్స్ వస్తున్నాయి కదండి, ఆ బబుల్స్ అన్నీ ఆగిపోతాయి. అలానే జంతికలు కూడా వైట్ కలర్ నుంచి కొంచెం రెడ్ కలర్లోకి అయితే చేంజ్ అవుతాయండి. ఇక్కడ చూస్తుంటే తెలుస్తుంది కదా. ఇలా మంచిగా కలర్ వచ్చిన తర్వాత అయితే తీసేసుకుని ఒక చిల్లులు గిన్నెలో అన్నా లేకపోతే ఎందులో అన్నా వేసుకుని ఆయిల్ అంతా వాడిన తర్వాత డబ్బాలో పెట్టేసుకుని స్టోర్ చేసుకోవచ్చండి. అంతేనండి, చాలా క్రిస్పీగా టేస్టీగా మినప జంతికలను అయితే వేసేసుకున్నాం కదా. మీరు ట్రై చేయండి. అలానే మిగిలిన పిండిని కూడా 1 బై 1 అయితే ఫ్రై చేసేసుకుని తీసుకోవాలండి. అంతేనండి, చాలా సింపుల్గా కరకరలాడే జంతికలను అయితే వేసుకున్నాం కదండి. టేస్ట్ చాలా బాగుంటాయండి. ఆయిల్ కూడా అసలు పీల్చవు. చూసారు కదా, మీకు చూస్తుంటే తెలుస్తుంది. మరి ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే ఈ రెసిపీని మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూసేయండి.